హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సింగరేణి కార్మికులకు లాభాల్లో ముప్పై నాలుగు శాతం అంటే ఒక్కొక్కరికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఒక్కొక్కరి ఖాతాల్లోనూ, ఇంకా అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఐదు వేల ఐదు వందలు బోనస్ ఇవ్వనున్నట్లు ప్రకటన అయితే చేసింది. ఈ రోజే ప్రకటన చేశారండి తెలంగాణ గవర్నమెంటు. సో ఈ పండగ బోనస్ పండగ కన్నా ముందుగానే ఇవ్వనున్నట్లు ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రీసెంట్గా ఈరోజు ఈ ప్రకటన అయితే చేశారండి. సింగరేణి కార్మికులకు లాభాల్లో ముప్పై నాలుగు శాతం వరకు ఈ సింగరేణి కార్మికులకు ఇవ్వాలని ప్రకటన అయితే చేశారు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఐదు వేల ఐదు వందలు బోనస్ అయితే ప్రకటించారండి. ఇక పర్మనెంట్ వాళ్ళకేమో లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఒక్కొక్కరి ఖాతాల్లో పడబోతున్నాయి పండగ కన్నా ముందుగానే. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకి ఐదు వేల ఐదు వందల రూపాయలు అందజేస్తున్నట్లు ప్రకటన చేశారండి. ఆ ప్రకటన ఈరోజే వెల్లడించారు. సో ఇదండి సింగరేణి కార్మికులకి పండగ కన్నా ముందుగానే బోనస్ ఇవ్వడానికి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా పండగ కన్నా ముందుగానే, అంటే దసరా కన్నా ముందుగానే ఈ బోనస్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. చాలామంది సింగరేణి కార్మికులు ఉంటారు కదా. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.